ఇప్పుడే అందిన వార్త, జగన్కు బిగుసుకుంటున్న ఉచ్చు, చంద్రబాబు సంచలన నిర్ణయం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. అదానీ కేసులో జగన్ ఫిక్స్ అయ్యే అవకాశం కనిపిస్తోంది. ఇప్పటికే అమెరికా కోర్టులో అదానీ ఏపీలో విద్యుత్ ఒప్పందాల కోసం లంచాలు ఇచ్చారని అభియోగాలు నమోదయ్యాయి. ఇక జగన్ పేరు ప్రస్తావన పైన కూటమి ఆచితూచి స్పందిస్తుంది. కేంద్రంతో ఉన్న సత్సంబంధాల కారణంగా అదానీ వివాదం పైన స్పందించడం లేదు. కానీ ఈ కేసులో జగన్ను మాత్రం ఫిక్స్ చేయాలని భావిస్తున్నారు. ఇందుకోసం న్యాయపరంగా అదేవిధంగా రాజకీయంగానూ మంతనాలు చేస్తున్నారు. కానీ ఢిల్లీ నేతల అభిప్రాయమే ఇక్కడ కీలకంగా మారబోతోంది. విద్యుత్ ప్రాజెక్టుల ముడుపుల వ్యవహారంలో మాజీ సీఎం జగన్ను వదలకూడదని చంద్రబాబు ప్రభుత్వం భావిస్తోంది. ఈ కేసు పైన కూటమిలోనూ ముఖ్య నేతలు మాత్రం ఇప్పటికి వరకు అధికారికంగా స్పందించలేదు. కేంద్ర ప్రాజెక్టు సెకీతో నాడు జగన్ ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. ఇప్పుడు అదానీ కేసులో ఇదే సాంకేతికంగా కీలకం కాబోతోందంటున్నారు. అటు అదానీ అంశంతో కావడంతో కూటమి నేతలు ఆచితూచి వ్యవహరిస్తున్నారు. ఈ కేసులో బీజేపీ నాయకత్వం ఆలోచన ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అదానీ గురించి ప్రస్తావన లేకుండా జగన్ పైన ఏ విధంగా ముందుకు వెళ్లే అవకాశం ఉందనేది పరిశీలిస్తున్నారు. సౌర విద్యుత్ కొనుగోలు ఒప్పందం చేసుకోవడానికి 1750 కోట్ల లంచం ఇచ్చారని ఛార్జిషీట్లో పేర్కొన్నారు. ఈ వ్యవహారంలో అప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఉన్నారని ఛార్జిషీట్లో నిర్దిష్టంగా ప్రస్తావించారు. దీని ఆధారంగా జగన్ అవినీతి నిరోధక చట్టం కింద కేసు నమోదు చేయవచ్చా అన్న కోణంలో కూటమి ప్రభుత్వం న్యాయ నిపుణుల సలహా కోరింది. ఈ మేరకు న్యాయ నిపుణుల సలహా ఇందుకు సానుకూలంగా వస్తే జగన్ను ప్రాసిక్యూట్ చేయడానికి గవర్నర్ అనుమతిని ప్రభుత్వం కోరే అవకాశం కనిపిస్తోంది. అవినీతి నిరోధక చట్టంలో 17A అధికరణ ప్రకారం మాజీ సీఎంను అరెస్టు చేసి విచారణ జరపడానికి గవర్నర్ అనుమతి అవసరమని ప్రభుత్వంలోని ముఖ్యులైతే గుర్తు చేస్తున్నారు.